వాలంటీర్లకు శుభవార్త చెప్పిన డిప్యూటీ సీఎం పవన్, వాలంటీర్లకు ఉపాధి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయని వైసీపీ నేతలు ఊదరగొట్టారని డిప్యూటీ సీఎం పవన్ మండిపడ్డారు. ఇవాళ వాలంటీర్లు లేరు, పెన్షన్ లాగాయా? రెట్టింపైన పెన్షన్ కూడా సచివాలయ ఉద్యోగులు ఇళ్లకు వచ్చి ఇస్తున్నారు. గతంలో 4 నుండి 5 రోజులు ఇచ్చేవారు. ఇవాళ రాత్రి రేపు ఉదయంలోగా 100% పెన్షన్లు ఇస్తామని, వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా కల్పించాలన్న దానిపై ఆలోచిస్తున్నామని పిఠాపురం సభలో పవన్ వ్యాఖ్యానించారు. గత 2 నెలలు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను పెన్షన్ పంపిణీకి దూరం చేయడం, పెన్షన్ల బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవడం వల్ల కొంతమంది వృద్ధులైతే మరణించారు. మండు టెండలో బ్యాంకుల చుట్టూ తిరగడం వల్ల వృద్ధులు మరణించారని, ఆ సమయంలో ప్రభుత్వ ఉద్యోగులైన సచివాలయ సిబ్బందిని ఉపయోగించి ఇంటింటికి పెన్షన్ చేయవచ్చు కదా అని కూటమి ప్రభుత్వం అభిప్రాయపడింది. గత ప్రభుత్వం 4 నుంచి 5 రోజులు పెన్షన్లు ఇచ్చేవారని, తమ ప్రభుత్వం ఒక్క రోజులోనే పెన్షన్లు పూర్తి చేసి చూపిస్తుందని, వాలంటీర్లు లేకుండానే సచివాలయ సిబ్బందితో పెన్షన్లు పూర్తి చేయిస్తామని కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఈ విషయం ప్రజలకు అర్థమయ్యేలా చేయడానికి వాలంటీర్లను కావాలనే పెన్షన్ల పంపిణీకి దూరం చేసిందని, ఈ ఒక్క నెలకే తాము దూరంగా ఉన్నామని వాలంటీర్లు అభిప్రాయపడ్డారు. తమను పూర్తిగా పెన్షన్ల పంపిణీకి దూరం చేసిందని, వేరొక ఉపాధి కల్పిస్తానన్న పవన్ మాటలతో వాలంటీర్లకు అర్థమైంది. వాలంటీర్లకు ఎలాంటి ఉపాధి అవకాశాలు చూపిస్తారు, లేదా అసలు వాలంటీర్లు ఉంచుతారా తీసేస్తారా అని వాలంటీర్లు అయితే భయాందోళనలు చెందుతున్నారు. వాలంటీర్లలో ఎక్కువ శాతం మంది మహిళలు కావడం వల్ల తాము ఇంటిని పిల్లల్ని మేనేజ్ చేసుకునే వాళ్ళమని, ఇప్పుడు ఇంటికి దూరంగా అవకాశాలు కల్పిస్తే తాము వాటిని చేయగలమో లేవో అని వారు ముందు నుంచే భయపడుతున్నారు. దీనిపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తమకు తమ గ్రామాల్లోనే ఉపాధి అవకాశాలు కల్పించాలని కొందరు వాలంటీర్లు అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది ఇలా ఉండగా వాలంటీర్లు చేసే పెన్షన్ పంపిణీపై డిప్యూటీ సీఎం పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతి నియోజకవర్గంలో వాలంటీర్లు ఇచ్చే ప్రతి పెన్షన్కు కనీసం 100కి తక్కువ కాకుండా 300 రూపాయలు పెన్షన్ పంపిణీ చేసేందుకు తీసుకునేవారు. దానిని లంచం అంటామో, చిన్న నజరానా అంటామో, దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. దీనిపైన కొంతమంది వాలంటీర్లు స్పందిస్తూ తాము ఎలాంటి నజరానా కానీ లంచాలు కానీ తీసుకోలేదని, ఎక్కడో ఒక చోట కొంతమంది వాలంటీర్లు తీసుకొని ఉండొచ్చని వారు అభిప్రాయపడుతున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారో లేదో ఎందుకు ప్రభుత్వం చెప్పట్లేదని వాలంటీర్లు వాపోతున్నారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలో వద్దో మీ కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. volunteers యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.